ఉత్తరాంధ్ర ప్రాంతంలో నీటి వనరులు, ప్రాజెక్టుల పరిరక్షణ ఆవశ్యకతను తెలియజేసే లక్ష్యంతో ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక యాత్ర ప్రారంభమైంది. సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరిసర్ల మాలతీ కృష్ణమూర్తి నాయుడు మరియు గౌరవ అధ్యక్షులు భారతానంద స్వామీజీ సారథ్యంలో ఈ యాత్ర పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ మార్గమధ్యంలోని నీటి ప్రాజెక్టులను పరిశీలిస్తుంది.
गंगा माता की जय। गंगा మాతా की జై। గంగా మాతా की జై। సాధు సంత్ की జై। సాధు సంత్ की జై। ఏదైతే ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సంస్థ ఏదైతే ఉందో, ఈ యొక్క చెరువులు రక్షించాలని ఒకే ఒక్క లక్ష్యంతో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా తిరుగుతున్నా కూడా ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. కానీ కొంతమంది అధికారులు అవ్వచ్చు, కోహనా మేధావులు అవ్వచ్చు, వీళ్ళు పట్టించుకోకపోవడం వలన మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, ఈ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి దేవీ దేవతలకి మన యొక్క చెరువులు రక్షించి మనం మీ అందరి తరఫున ఆ యొక్క బాధని భగవంతుడికి మేము విన్నపించడానికి ఈవేళ ఉత్తరాంధ్ర పుణ్యక్షేత్రాల సందర్శన యాత్ర అని చెప్పి పెట్టాం. అందులో భాగంగా మన యొక్క ఆశ్రమానికి, గంగచోలబండి ఆశ్రమానికి రావడం జరిగింది. గంగచోలబండి ఆశ్రమంలో మన యోగానంద స్వామి వారికి కూడా మేము ఈ యొక్క విన్నపాన్ని విన్నపించడానికి వచ్చాము. కాబట్టి ఇవి యొక్క చెరువుల్ని, నీటి వనరుల్ని రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్యలు ఉండకూడదని చెప్పి మీ అందరి సమక్షంలో ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి కోరుకుంటుంది. గంగా మాతా కీ గంగా మాతా కీ గంగా మాతా కీ.